Hi hello welcome to Maax T V. నేను మీ యాంకర్ సాయి. ఈ రోజు టాపిక్ వచ్చేసి Hydra. ఈ Hydra కొత్తలో దీని దూకుడు అయితే వేరే లెవెల్ ఉండేది. ఎవరిదన్నా బఫర్ జోన్లో ఇల్లు ఉంటే వాళ్ళకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా సూర్యోదయం కన్నా ముందే ఈ Hydra వాళ్ళ ఇంటి ముందుండి వాళ్ళ ఇంటిని అయితే ధ్వంసం చేసేది. అయితే ఈ Hydra ఆ ఇంటి యజమానికి అసలు ఎటువంటి టైం ఇవ్వకుండా, అంటే ఇంట్లో నుంచి సామాన్ బయటికి తెచ్చుకున్నంత టైం కూడా ఇవ్వకుండా ఆ ఇంటిని ఈ Hydra అయితే అప్పటప్పట్లోనే కూల్చేసేది. ఈ Hydra వలన ఎవరైతే ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు. అలానే కొంతమంది అయితే సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ Hydra కొత్తలో చాలా దూకుడు మీద ఎవరంటే వాళ్ళ ఇల్లు బఫర్ జోన్లో ఉంటే వాళ్ళ ఇండ్లు కూల్చేసేది. ఇప్పుడైతే ఈ Hydra మొత్తం కూల్ అయిపోయింది. దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి జాబ్ చేస్తూ వాళ్ళ అమౌంట్ని సేవ్ చేసుకొని అలానే ఇల్లు కట్టుకోవడానికి అమౌంట్ తక్కువ పడితే బ్యాంక్లో నుంచి ఈఎంఐ తీసుకొని లోన్స్ తీసుకొని వాళ్ళ ఒక గొప్ప కలను ఇంటినైతే నిర్మించుకున్నారు. నిర్మించుకున్న కొన్ని రోజులు కొన్ని నెలల్లోనే Hydra అయితే ఆ ఇంటిని అయితే మొత్తం కూల్చేసింది. ఇలా కూల్చేసినందుకు కొంతమంది అయితే వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక వాళ్ళైతే చనిపోయారు. బ్యాంక్లో నుంచి లోన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు ఈ బఫర్ జోన్లో. అయితే వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి మేము ఇలా ఈఎంఐ కట్టలేని పరిస్థితి, ఇక్కడ క్లోజ్ చేయండి, మా ఇల్లు లేదు, అసలు మాకు ఏం లేదు, అసలు మాకు ఈఎంఐ మేము కట్టమంటే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఒకే ఒక మాట అన్నారంట, మీరు ఉన్నా లేకున్నా, సునామీ వచ్చినా మీరు ఉన్నా పోయినా మాకు ఈఎంఐ అయితే కట్టాలి, మీరు ఎంత అయితే అమౌంట్ తీసుకున్నారో మాకు ఆ అమౌంట్ అయితే రావాల్సిందే, మాకైతే అసలు సంబంధం లేదు. అయితే ఈ బ్యాంక్ వాళ్ళు లీగల్గా ఉంటేనే మనకైతే లోన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అయితే ఇల్లీగల్గా ఉంటే అసలు వాళ్ళు ఒక రూపాయి కూడా అసలు ప్రొవైడ్ చేయరు. ఇక్కడ లీగల్గా ఉన్నది కాబట్టే కదా మనకైతే అక్కడ లోన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మరి ఇక్కడ Hydra ఎందుకు కూలగొట్టిందని చాలా మంది అయితే క్వశ్చన్ చేస్తున్నారు. అయితే ఇల్లు కట్టాలంటే ఎంఆర్ఓ పర్మిషన్ మెయిన్. అయితే వీళ్ళు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఇల్లు కట్టడానికి అయితే పర్మిషన్ తీసుకున్నారు. ఎంఆర్ఓ అన్ని ప్రాసెస్ చూసి సంతకం పెట్టి ఇల్లు కట్టుకోమని అయితే చెప్పిండంట. ఈ కూలిపోయిన తర్వాత ఇల్లు కూలిపోయిన తర్వాత ఆ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అడిగితే మీది బఫర్ జోన్లో ఉంది అందుకే కూల్చేసినాము అంట. మరి సైన్ చేసింది ఎంఆర్ఓనే, పర్మిషన్ ఇచ్చింది ఎంఆర్ఓనే ఇల్లు కట్టుకోమని చెప్పి, మళ్ళీ అదే ఎంఆర్ఓ వచ్చి ఇల్లు కూలిపోయమనడం ఏం న్యాయము అని వీళ్ళైతే ఎవరైతే ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళైతే క్వశ్చన్ చేస్తున్నారు. గవర్నమెంట్ నుంచి అయితే ఎటువంటి ఆన్సర్ వస్తలేదు. బఫర్ జోన్లో ఉంది మేమైతే కూల్చేసామని ఇది ఒక్కటే అంటున్నారు. మరి ముందు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? రిజిస్ట్రేషన్ ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటప్పుడు ఎందుకు మీ బఫర్ జోన్లో ఉందని అనలేరు అని చాలా మంది అయితే క్వశ్చన్ చేస్తున్నారు. ఇల్లు కూలిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈఎంఐ ఎందుకు కడుతుర్రో దేనికి కడుతుర్రో వాళ్ళకి తెలియలేని సిచ్యువేషన్ అంట. ఇప్పుడు ఒక ఇల్లు ఉందనుకో, ఆ ఇల్లు మీద ఆమె లోన్ తీసుకొని ఈఎంఐ కడితే వాళ్ళకి ఏమనిపించదు. అదే ఇల్లు మీద ఈఎంఐ తీసుకొని ఇల్లు కూల్పేసి గవర్నమెంట్ అసలు వాళ్ళు ఓన్లీ జాగాకి ఈఎంఐ కడుతున్నారు, ఆ జాగా కూడా వాళ్ళ పేరు మీద లేదు. అసలు వాళ్ళు ఈఎంఐ ఎందుకు కడుతుర్రో వాళ్ళకే తెలుసలేదంట. ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలుసలేదు. గవర్నమెంట్ చెప్పినా గవర్నమెంట్ కూడా పట్టించుకుంటలేదు. వీళ్ళకు ఇల్లు కూల్పేసి వేరే దగ్గర ఇల్లు ఇస్తారా అంటే అలా కూడా ఇయ్యరంట. అయితే ఎవరైతే వీళ్ళ బఫర్ జోన్లో ఇండ్లు ఉన్నాయని కూల్పేశారు కదా, వాళ్ళ ఇండ్లు కూల్పేసి అక్కడ మొత్తం క్లీన్ చేసి చుట్టూ కంచేసారంట. ఆ కంచేసి ఆ ల్యాండ్ ఏదైతే ఆ ఇల్లు కూల్పేసిన ల్యాండ్ ఉంటుందో ఆ ల్యాండ్ ఈ గవర్నమెంట్ ఆ సరౌండింగ్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళైతే వేరే వాళ్ళకి అమ్మేశారంట. ఇది ఎంతవరకు న్యాయము? వాళ్ళ ఇల్లు గుంజుకొని మీరు వాళ్ళ ఇల్లు కూల్పేసి ఆ జాగా వేరే వాళ్ళకి అమ్ముడు ఎంతవరకు న్యాయము? ఇలా కొన్ని చోట్ల అయితే జరిగిందని చాలామంది అయితే చెప్తున్నారు. అయితే అదేదో ఫస్ట్ వాళ్ళ ఇల్లు కూలగొట్టక ముందు ఇలా అమౌంట్ మాకు ఇంత ఇచ్చేసేయండి, గవర్నమెంట్కి ఇంత అమౌంట్ ఇవ్వు కట్టండి, మా మీ ఇల్లు మీరు తీసుకోండి, ఎలాంటి ఇష్యూ ఉండదని ఫస్టే చెప్తే అయిపోతుండే కదా. అదంతా ఏం లేకుండా బఫర్ జోన్లో ఇల్లు ఉందంటే చాలు డైరెక్ట్ Hydra వాళ్ళ ఇంటి ముందుండి వాళ్ళ ఇల్లు ఎటువంటి నోటీస్ లేకుండా ఎలాంటి ఇంత చిన్న ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళ ఇండ్లనైతే అక్కడ మొత్తం కూల్చేసేసింది. ఈ Hydra వల్ల ఇల్లు లాస్ అయిన వాళ్ళు అయితే చాలా మంది అయితే బాధపడుతున్నారు. ఇక్కడ వీళ్ళు ఉంటున్న ఇంటి రెంట్ కట్టుకుంటూ అక్కడ కూలిపోయిన ఆ ఇల్లు ఈఎంఐ కట్టుకుంటూ వీళ్ళు అసలు ఏం అర్థం కాని సిచ్యువేషన్ అయితే వీళ్ళకైతే ఇప్పుడు ఉంది. గవర్నమెంట్ వీళ్ళకి కూల్చేసిన తర్వాత ఇండ్లు ఇస్తా అని చెప్పి ఇప్పుడైతే ఏం అసలు వాళ్ళ నుంచి అసలు ఏ రెస్పాన్స్ అయితే వస్తలేదంట. ఫస్ట్ Hydra వచ్చి వాళ్ళ ఇండ్లు కూల్పేసి ఇప్పుడు ఆ జాగాను మొత్తం ఖాళీగా ఉంచి వేరే వాళ్ళకి అమ్ముడైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పే అని చాలా మంది అయితే అంటున్నారు. మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని అయితే లైక్ చేసుకోండి.